లక్ష్మీపురం ప్రాంత ప్రజలకు శుభవార్త. మహారాజు సువార్త మహోత్సవములు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మంగళ, బుధ, గురువారాలలో. స్థలం లక్ష్మీపురం కమ్యూనిటీ హాల్ ప్రక్కన. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ ఎన్ రాజు గారు, రక్షణ నిరీక్షణ టీవీ వర్తమానికులు, మహారాజ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు. ప్రత్యేక గాయకురాలు సిస్టర్ జి సంపూర్ణ సుదర్శన్ గారు, మహారాజ్ మినిస్ట్రీస్. ప్రత్యేక గాయకుడు ఎన్ శాలేమురాజు గారు, Maharaj Ministries. Maharaj Ministries వారిచే మధురమైన సంగీతం మరియు అద్భుతమైన పాటలు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మరాఠీ మొదలగు భాషల్లో వినిపించబడును. గమనిక: పాటలు పాడదలిచిన వారు సమయానికి త్వరగా రాగలరు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. సమస్యల చేత ఉన్నవారి కొరకు దైవజనులు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. కన్వీనర్ ఎన్ రాజేష్ పాస్టర్ గారు, Maharaj Ministries. వివరములకు మా phone number eight one eight five zero five one five eight zero.